ముందుగా ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు మన ఏపీలో పెన్షన్స్ పండుగ రోజు, మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఒక పెద్ద పండుగ వాతావరణం వచ్చింది. గతంలో ఈ పెన్షన్స్ సామాజిక భద్రత అనేది కార్యక్రమము తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం చేసింది. గతంలో అప్పట్లో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెన్షన్స్ తీసుకొచ్చిన మొదటి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా అంటే మన స్వర్గీయ నందమూరి తారక రామ రామారావు గారు. అప్పట్లో పెన్షన్స్ ఆ కాలంలో ముప్పై ఐదు రూపాయల పెన్షన్స్ ఉండేది. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి డెబ్బై రూపాయలు చేయడం జరిగింది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు రెండు వందల పెన్షన్స్ పెంచుతామని చెప్పి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు పెంచుకుంటూ రెండు వందలు చేసినారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఈ రెండు వందల పెన్షన్స్ని ఐదు ఐదు రేట్ల పెంచి వెయ్యి రూపాయలు పెన్షన్స్ ఇస్తామని చెప్పి కూ గెలిచినాక మొదటి సంతకమే వెయ్యి రూపాయలు పెన్షన్ పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే వెయ్యి రూపాయలు ఇస్తూ మా అవ్వతాతలకు కానీ, మా అక్క చెల్లెమ్మలకు, మా దివ్యాంగులకు, వికలాంగులకు ఈ వెయ్యి రూపాయలు సరిపోవని చెప్పే ఉద్దేశంతో మళ్ళా రెండు వేలు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వేలు పెన్షన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినాం. తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు నేను మూడు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పేసి ఆయన పాదయాత్ర చేసిన తర్వాత అధికారం వచ్చిన తర్వాత నేను ఒకటేసారి పెంచుతా అని చెప్పలేదు, విడతల వారీగా అని చెప్పేసి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఇట్లా పెంచుకుంటూ ఆయన వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచనీకి ఐదేళ్ళు పట్టింది. మన కష్టం ఏమి, ఇప్పుడున్న రేట్లకు ఈ మూడు వేలు కూడా సరిపోవని సరిపోవని ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈ నేను గిన్న అధికారంలోకి వస్తే నాలుగు వేలు పెన్షన్స్ ఇస్తా అని చెప్పేసి, వికలాంగులకు మూడు వేలకు ఉన్న పెన్షన్స్ ఆరు వేలు చేస్తా అని చెప్పేసి, అలాగే డిజిబిలిటీ నైంటీ పర్సెంట్ ఉన్న వాళ్లకు పదివేలు పదహైదు వేలు ఇస్తామని చెప్పి చెప్పిన మాట ఈరోజు మనం నిలబెట్టుకున్నాం.
ఈరోజు నాలుగు వేలు పెన్షన్స్ ఇస్తూ అదనంగా మళ్ళీ బోనస్ మళ్ళీ ఒక మూడు నెలలది యాడ్ చేసి ఆ మూడు నెలలది ఆ మూడు వేలు ఈ నాలుగు వేలు రెండు కలిపి ఈరోజు అవ్వతాతలకు, అక్క చెల్లెమ్మలకు, దివ్యాంగులకు ప్రతి ఒక్కరికి ఈరోజు ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే మన శ్రీశైలం నియోజకం నియోజకవర్గం వచ్చే వరకు మన రాజన్న మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే వాగ్దానాలు చెప్పినాడో ఖచ్చితంగా నెరవేరుస్తారని, అలాగే మన రాజన్నను ఈ నియోజకవర్గంలో గెలిపించినందుకు నియో నియోజకవర్గం ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన వెలుగొండ మండల ప్రజలకు వాళ్లకు మంచి మెజార్టీ ఇచ్చినందుకు మరొకసారి వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా రాజన్నను గెలిపించినందుకు మీకు ప్రతి ఒక్కరికి, ఓటేసిన ప్రతి ఒక్కరికి, ప్రజ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, కష్టపడిన వాళ్ళకందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈ వీడియో చూస్తున్న మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. Thank you.